ఒంగోలు.పేర్ల మెట్ట పొగాకు బోర్డు 1 వేలం కేంద్రాన్ని ఢిల్లీ నుండి వచ్చిన Ministry of Commerce Joint Secretary మరియు సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయ్ కుమార్, పొగాకు బోర్డు ఈడీ విశ్వశ్రీ, పొగాకు బోర్డు అధికారులు, బయ్యర్లు, రైతులు తదితరులతోటి సమావేశం నిర్వహించి జరుగుతున్న వేలం కేంద్రాన్ని పరిశీలించారు.
అమ్మేశారు ఇంకా.
ఐటీసీ ప్లాంట్
ఇది అక్కడ దించేస్తారు ఇంకా. అక్కడ
2 సంవత్సరాలు అట్టు పెడతారంట అట్లాగా వాడకుండా, నిజమేనా? అది కాదు, సిగరెట్ తయారు చేసేటప్పుడు దాన్ని మట్టు పెడతారు.
వాళ్ళు కంపెనీ వాళ్ళు పెట్టుకుంటారు.
వాళ్ళు ఇంకెప్పుడైనా చేసుకో. ఉండుంటాడా రైతు?
హిందీరా? డబలింగ్ మళ్ళీ ఇప్పుడు తెగ వస్తున్నాయి ఆర్ఆర్.
GPI PSS.
దాకా తీస్తారా?
ఓకే, అయిపోయింది. Next madam, F3 madam, 270 start.
The next one it comes will over here. Now this one is over. Now this one is again. So now 474 you are, they will do it.
Okay.
ఇది బాగానే ఉంది కదా F3?
F3 madam, 261 madam.
261.
Move move and move ముందుకు మేడం.
అయిపోయిందా ఇది?
అది అయిపోయింది మేడం.
సురేఖ, కొంచెం ముందుకు వెళ్ళిపోయాను కొంచెం. We have to move it. They'll do it.
అయిపోయింది మేడం.
76, 76, here.
అయిపోయింది మేడం.
అయిపోయిందా? 73 అయిపోయిందా? Okay. 74, this one, 74. That one 74.
Okay,
తీసేసారా?
సరిపోయింది. ఫ్రంట్ ఫ్రంట్
నేను అనుకున్నామండి. ఆ ముందర పక్క అందరూ ముందర పక్క బయట మేమేంటి?
Madam, this floor veg belongs from Bihar. Bihar Telugu PPC.
Move కావాలండి. ఏ గుడ్ బేర్ కానీ
ఆయన ఈ మధ్యలో ఆమె వచ్చి
మూవ్ కావాలి, మూవ్ కావాలి. మీ దగ్గర ఉన్న
నేను అది మనం చేస్తున్నాం.
మొత్తం వేసి పండు. వెంకటరావు ఇంకరా, వెంకటరావు ఇంకరా, ఇంకరా.
మీరు ఏడో ఉండి ఆడండి అంటే
ఆడే ఉన్నా, ఆడే ఉన్నా. అటు వెళ్ళి కప్పండి సార్. అన్న, మీరు పక్కరా అన్న, ఇస్తున్నాం కదా.
నమస్కారం అండి. ఇవాళ మన ఆక్షన్ ప్లాట్ఫామ్ కి Joint Secretary, Ministry of Commerce, Shrimati Kesang Sherpa madam గారు మనకి విచ్చేశారు. మేడం మన కామర్స్ మినిస్ట్రీలో టొబాకో అది చూసే బాధ్యత కూడా మేడం మీద ఉంది. ఇప్పుడు మనకి స్టేట్ లో గత 4 సంవత్సరాల్లో మనకి ఎలా అయితే మంచి రేట్స్ వచ్చాయో టొబాకోకి, పొగాకుకి, ఈ సంవత్సరం ఎలా అవుతుంది, అసలు ఆక్షన్ ప్రాసెస్ అనేది ఎలా అవుతుంది, రైతులకి ఎలాంటి ఇష్యూస్ వస్తున్నాయని స్వయంగా తెలుసుకోవడానికని మేడం గారు ఇక్కడికి రావడం జరిగింది అనమాట. నిన్న మన అందరు గ్రోయర్స్ అంటే ఎస్ఎల్ఎస్, ఎస్బిఎస్, ఎన్ఎల్ఎస్ అందరి గ్రోవర్స్ ని కూడా తీసుకొని తర్వాత ట్రేడ్ తోనూ కూడా కలిసి ఒక మీటింగ్ అనేది, కన్సల్టేటివ్ మీటింగ్ అనేది పెట్టడం జరిగింది. దానికి నేను మేడం కి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. Welcome ma'am and thank you ma'am. And మన ఆక్షన్ ప్లాట్ఫామ్ విచ్చేసిన ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి కూడా welcome అండి. ఇవాళ ఆక్షన్ ప్లాట్ఫామ్ వచ్చిన ఉద్దేశం ఏంటంటే, ఒకటేమో ఆక్షన్ ప్రాసెస్ చూడటము, తర్వాత మనకి మీ అందరితోటి ఏదైనా ఇష్యూస్ ఉంటే లేకపోతే మీరు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పాలనడం. ఈ 2 రోజుల క్రితము మనకి మినిస్ట్రీలో ఒక మీటింగ్ జరిగింది. మీరు ఎప్పటి నుంచి అయితే అంటున్నారో టొబాకో బోర్డులో, పొగాకు బోర్డులో మనకి స్టాఫ్ లేరు, స్టాఫ్ లేకపోవడం వల్ల సరిగ్గా రెగ్యులేషన్ అనేది సరిగ్గా అవ్వడం లేదని చెప్పేసి ఏదైతే అంటున్నారో, మేడం గారి చొరవ వల్ల అది అయిపోయిందండి. మొన్న మనం కామర్స్ సెక్రటరీ గారి ఎదుట ముందర ప్రజెంటేషన్ చేసి దాన్ని మనము ప్రపోజల్ ని మనము కన్ఫర్మ్ చేసుకున్నాము. సో మనం తొందరలోనే ఇంకా ఎక్కువ స్టాఫ్ వస్తారు, అప్పుడు మీకు సపోర్ట్ చేయడానికి వీలుగా ఉంటుంది. అది కాకుండా మనకి మీకు అందరికీ తెలుసు, మనం ప్రతి సంవత్సరం రైతులు ఏదైతే రిజిస్ట్రేషన్ చేయాల్సి వస్తుందో అది ప్రతి సంవత్సరం కాకుండా 3 సంవత్సరాలకు ఒకసారి చేసుకునే విధంగా మనకి మినిస్ట్రీ నుంచి అప్రూవల్ వచ్చింది అని. ఇంకా మనము ఇంకా కొన్ని ప్రపోజల్స్ ఏమి పెట్టామంటే, ఇప్పుడు మనకి గ్రోవర్ వెల్ఫేర్ ఫండ్ నుంచి ప్రస్తుతానికి ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవి కొంచెం ఎక్కువ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా సామాన్యమైన మరణం సంభవిస్తే, లేకపోతే యాక్సిడెంట్ లో చనిపోతే, లేకపోతే మనకి పిల్లల పెళ్లిళ్ళకి లోన్స్ అవి ఏవైతే కావాలో వాటి పరిమాణాన్ని పెంచుతూ మనం ప్రపోజల్ కూడా మినిస్ట్రీకి ఇవ్వడం జరిగింది. ఆ ప్రపోజల్ కూడా కన్సిడరేషన్ లో ఉందండి. సో ఇవన్నీ డెవలప్మెంటల్ యాక్టివిటీస్. నేను ముఖ్యంగా మీరందరి మనసులో ఉన్న క్వశ్చన్కి నేను వస్తాను. పొగాకు ఎప్పుడు అమ్ముడుపోద్ది, ఎంత అమ్ముడుపోద్ది, ఎంత త్వరగా అమ్ముడుపోద్ది, అదే కదా. సో నిన్న దీని గురించి విస్తృతంగా చర్చ జరిగింది. మనకి చాలా కంపెనీస్ కి మనము గత టైంలో మనం వచ్చినప్పుడు చూసుకున్నాము, వాళ్ళు విజిట్ అంటే వాళ్ళకి ఆర్డర్స్ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, వస్తున్నారు అని చెప్పేసి చెప్పారు కదా. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అదే అయింది. సో మేలో మనకి చాలా కంపెనీస్ కి వాళ్ళు చెప్పిన విధంగా ఇక్కడ బయర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే మే నెలలో వాళ్ళకి కంపెనీ వాళ్ళు వచ్చి విజిట్ చేయడం జరిగింది. కొందరు కొందరికి ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. ప్రస్తుతానికి వాళ్ళకి బ్రైట్ మీడియం కి ఆర్డర్స్ పక్కా అయ్యాయి. సో అందుకని అది పికప్ చేస్తున్నారు. ఈ నెలలో ఏ కంపెనీస్ అయితే మనకి జనరల్ గా ఎవరైతే మీడియం మిక్స్డ్ లో ఏవైతే కొంటారో వాళ్ళకు కూడా ఆర్డర్స్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. వాళ్ళు అయిన తర్వాత మనకు చెప్తారు. సో ప్రస్తుతం వాళ్ళ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మనకి బ్రైట్ అండ్ మీడియం కి కన్ఫర్మ్ అయ్యాయండి, అవి ముందు తీసుకుంటామని అన్నారు. కాకపోతే బోర్డు నుంచి మనం ఏం చెప్పాము అంటే ఆల్రెడీ ఇది 7 రౌండ్లు అయిపోయాయి, 7-8 రౌండ్లు అయిపోయాయి. కొన్ని క్లస్టర్స్కి అయితే 8th round కూడా నడుస్తుంది. అలాంటప్పుడు మనం అన్ని గ్రేడ్స్ తీసుకోవాలని నిన్న అందరితోని గట్టిగా చెప్పడం జరిగింది కంపెనీ వాళ్ళతోటి. సో that మనకి లిక్విడేషన్ అనేది ఇంపార్టెంట్. మీరందరూ యాక్చువల్లీ చెప్పాలంటే నేను మేడంతో కూడా మాట్లాడతాను. మేడం అన్ని కమోడిటీస్ చూస్తారండి, టీ, కాఫీ, రబ్బర్, స్పైసెస్ అన్ని చూస్తారు. నేను ఒక మాట్లాడుతూ ఉంటే ప్రతి పంటలోనూ కొంచెం ఎగుడు దిగుడులు ఉన్నాయి. ఇక్కడ ఒక విషయం అందరు చెప్పిన తర్వాత మేడం ఏమన్నారంటే, పొగాకు రైతులు బాగా అర్థం చేసుకున్న మనస్తత్వం ఉన్న వాళ్ళు, మీకు రేట్స్ ఇప్పుడు కొంచెం అటుగా వెళ్తున్నా, తక్కువగా మీకు అమ్ముడు పోతున్నా కానీ చాలా ఓపికగా ఉన్నారు. నేను ఇలాంటి రైతుల్ని ఎక్కడగా చూడలేదండి. అంటే మొత్తం మీరు కష్టపడి చేసిందంతా కూడా ఇంకా అంత మనం ఎంత వేగంగా వెళ్తే బాగుంటుంది అనుకున్నా అంత వేగంగా వెళ్ళకపోయినా మీరు ఓపిక పడుతున్నారు కాబట్టి నేను ఇలాంటి రైతులు ఎక్కడా చూడలేదండి నిన్న అన్నారనమాట. నేను మేడం మీరు డైరెక్ట్ గా మాట్లాడతారు మీకే తెలుస్తుంది అని చెప్పేసి అన్నాను. కాకపోతే మిమ్మల్ని ఇంకా ఎక్కువ రోజులు మీకు ఓపిక పట్టాల్సిన అవసరం రాదు.
బోర్డు తరఫు నుంచి మనం ఎలా ప్రయత్నాలు చేయాలో, ఎలా కంపెనీ వాళ్ళతో మాట్లాడాలో, వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ చేయాలో మనం చేస్తున్నాము. సో ఇది మీరు గత 2-3 రోజుల్లో కూడా చూసుండొచ్చు, కొన్ని చోట్ల రేట్స్ కూడా పెరిగాయి, వాల్యూమ్స్ కూడా పెరిగాయి. ఇప్పుడు వచ్చే రోజుల్లో ఇంకా కూడా పెరుగుతుంది. ఇప్పుడు పికప్ అవుతుంది. ప్లాట్ఫామ్ లో కూడా యావరేజ్ న మనం ఇప్పుడు 1500 నుంచి 2000 వేలు పెట్టమని మనం చెప్తాం ఇంకో వారం అయిన తర్వాత. ఎందుకంటే మనకు ఆర్డర్స్ కూడా త్వరగా చేయకపోతే మనం ఇంకా ఎన్నాళ్ళు చేస్తామండి? లాస్ట్ టైం మనం ఆల్మోస్ట్ 160 రోజులు ఆక్షన్ చేశాం అవుతుంది. చివరిగా ఇంకొక విషయం, యాక్చువల్లీ మేడం వచ్చిన ఇంకొక ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అంటే, ఈసారి మనము ఏదైతే 167 మిలియన్ కేజీలు ఆంధ్రాకి అనుకున్నామో, మనకి సుమారుగా 235 నుంచి 240 ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఎంత కావాలని, అంటే ఎంత అమ్మగలుగుతారు అనుకుంటున్నారు అనేది. అలానే మనం రైతుల దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకుంటున్నాము. మీ ప్లాట్ఫామ్స్ నుంచి I think ఇంకా వచ్చినట్టుగా లేదు, బట్ కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము ఇంతైతే చేయగలుగుతాం ఈసారి అన్ని అన్నట్టుగా. సో వీటన్నిటిని అనుగణలోకి తీసుకొని ఈ నెలలో లేదా వచ్చే నెలలో మన జరిగే బోర్డు మీటింగ్ లో దీని గురించి ఒక నిర్ణయం తీసుకుంటాం. అది ఒకటి. తర్వాత మినిస్ట్రీ నుంచి మనకి మేజర్ ఆదేశాలు ఏమున్నాయి అంటే, ఏదైతే మన నిర్ధారిత ఏరియా అనేది ఉంటుందో, నిర్ధారిత ఆథరైజ్డ్ ప్రొడక్షన్ ఏదైతే ఉంటుందో, నిర్ధారిత ప్రొడక్షన్ ఏదైతే ఉంటుందో దానిని మించకుండా మనము ఉత్పత్తి చేయాలి. అంతకంటే మించితే మాత్రం మనకి ఇబ్బందులు ఉన్నాయి కదా. ఇప్పుడు 167 దగ్గర 240, 230 అయ్యేసరికి మనకి సేల్స్ అనేవి కొంచెం ఆక్షన్స్ అనేవి స్లోగా జరుగుతున్నాయి. సో అందరినీ రైతుల్ని మేడం తరఫున, అంటే నిన్న మేడం అక్కడ చెప్పారు, నేను మేడం తరఫున ఇక్కడ చెప్తున్నాను. మనకి మినిస్ట్రీ నుంచి రైతుల్ని ముఖ్యంగా రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, ఆథరైజ్డ్ ప్రొడక్షన్ ఏదైతే ఉందో మనం అంతలోనే ఉంటే మంచిది అని చెప్పేసి. మిగతాది మనకి ఎలా అయితే సపోర్ట్ చేయాలో ఇన్పుట్స్ లో కానీ, R&D లో కానీ, లేకపోతే గ్రోయర్ వెల్ఫేర్ ఫండ్ స్కీమ్స్ ద్వారా కానీ అది మనకి సపోర్ట్ చేయడానికి మినిస్ట్రీ వాళ్ళు రెడీగా ఉన్నారు. సో ఇది అండి ముఖ్యంగా జరిగిన విషయాలు. ఈ ప్లాట్ఫామ్ లో మనకి మనకు తెలుసు, రెండు కొత్త కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. గ్రోవర్స్ లాంజ్ ఒకటి, తర్వాత మనకి ఇంకోటి ఆఫీస్ కూడా జరుగుతుంది. ఈ రకంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్డేషన్ ఎక్కడున్నా కానీ చేయమని కూడా మనకి మినిస్ట్రీ సపోర్ట్ చేయడం జరిగింది అనమాట. సో ఇదంతా చేసినందుకు మినిస్ట్రీకి స్పెషల్లీ జేఎస్ మేడం గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. గారికి కూడా ధన్యవాదాలు. రైతులకి నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు ఇంతవరకు ఓపిక పట్టారు, మార్కెట్ ఇంప్రూవ్ అవుతున్నాయన్న ఇండికేషన్స్ ఉన్నాయి. సో అది అవుతుందండి. అది అవ్వకపోతే ఎలా సపోర్ట్ చేయాలో కూడా మేము చేస్తాము. మీరు దాంట్లో ఏమీ సందేహపడాల్సిన అవసరం లేదు. మినిస్ట్రీ కానీ టొబాకో బోర్డు కానీ మనం ఇన్నాళ్ళ నుంచి చేస్తాం, లేకపోతే ఇన్నాళ్ళ నుంచి టొబాకో బోర్డు ఉండేది కాదు కదా. 50 ఏళ్ల నుంచి టొబాకో బోర్డు ఉందండి. ఇది 50వ సంవత్సరం మనకి రైతులతో.
టొబాకో బోర్డు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న టొబాకో ఆఫీషియల్స్కి మరియు ఇక్కడ ఇచ్చేసిన టొబాకో రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ మధ్య కాలంలో టొబాకో బోర్డుకి, అఫీషియల్స్కి, మన బయర్స్కి అందరితో ఎన్నో మీటింగ్లు జరిగాయి. అంటే ఇంకా చెప్పిందే చెప్పకుండా ఒకటి ఏంటిదంటే, వాస్తవం ఏంటిదంటే, ఈ సంవత్సరము టొబాకో ఫార్మర్స్ చాలా ఆందోళనగా ఉన్నారు. వాళ్ళు అనుకున్న ప్రైజెస్కి రాలేదు. అంటే వాళ్ళు అనుకున్నవి ఎక్కువ, ఇప్పుడు జరుగుతుంది తక్కువ. కానీ ప్రతి మీటింగ్లో టొబాకో బోర్డు ఆఫీసర్స్ అందరూ ఏంటిదంటే రాబోయే కాలంలో వచ్చే 15-20 రోజులలో బ్రహ్మాండంగా ఉంటుందని చెప్తా ఉన్నారు. ఇప్పుడు వరకు అయితే అదేం జరగలేదు. ఒక 15 రోజులలో ఇప్పుడు గట్టిగా చెప్తున్నారు. 15 ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మేడం గారు చెప్తున్నారు, 15 డేస్లో ఖచ్చితంగా ప్రైజెస్ ఇంక్రీజ్ అవుతాయి, బయర్స్ ఆర్డర్స్ కన్ఫర్మ్ అయ్యాయని. సో ఈ రోజు ఏంటంటే మీరు చెప్పినట్టు ఖచ్చితంగా మా ఫార్మర్స్ ఎప్పుడు ఇబ్బంది పడకుండా, ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఈసారి ఫార్మర్స్కి రైతులు ఖర్చులు ఎక్కువైపోయినాయి, లారీ ఖర్చులు ఎక్కువైపోయినాయి, లేబర్ ఖర్చులు ఎక్కువైపోయినాయి, అన్ని ఖర్చులు ఎక్కువైపోయినాయి. అయినా కానీ పోయినసారి ఏమో దగ్గర దగ్గర యావరేజ్గా 285 ఇస్తే ఈసారి ఇప్పుడు ఏదో 250 260 వరకు జరుగుతుంది. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ 260 జరిగినా కానీ ఎక్కువ F1 to F3 జరిగినా ఇంకా లో గ్రేడ్ ఇంకా అమ్మలేదు. అంటే ఇంకా లో గ్రేడ్ అమ్మితే ఇంకా ఈ యావరేజ్ ప్రైస్ ఇప్పుడున్న పరిస్థితులు ఇంకా తగ్గుతాయి. అందుకని నేను ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే ఈసారి ఫార్మర్స్ ఎక్కడ లాస్ కాకుండా ఖచ్చితంగా పోయిన సంవత్సరం వచ్చిన యావరేజ్ కన్నా కొద్దిగానే ఎక్కువ వచ్చే విధంగా తమ అందరూ ప్రయత్నించాలి. మరీ ముఖ్యంగా ఐటీసీ, దాని తర్వాత ఇతర బయర్స్ అందరికీ నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకోటి ఏంటిదంటే అవసరం ఉంటే లో గ్రేడ్ నిజంగా ఎక్కువ పోతే గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ ఏమైనా నెసరీ ఉంటే అది కూడా ఆలోచించాలి. అది ఒక 2-3 వీక్స్ తర్వాత అది ఆలోచిస్తే అవసరం ఉంటే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇంటర్వీన్ అయ్యి ఆ F5 నుంచి F3 నుంచి F7 వరకు ఆ పొగాకు కూడా మంచి రేట్ అట్లీస్ట్ 200 రూపీస్ కన్నా వచ్చే విధంగా ప్రతి ఒక్కరు ప్రయత్నించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటిదంటే పోయినసారి బ్రహ్మాండంగా బయర్స్ లాభపడినారు. ఈసారి కొద్దిగా అది మనసులో పెట్టుకొని ఈసారి కూడా, ఎందుకంటే ఫార్మర్స్ బయర్స్ కోఆర్డినేషన్ ఉంటేనే ఈ టొబాకో ఇండస్ట్రీ పైకి వెళ్తుంది. పోయినసారి మీరు బాగా లాభపడినారు, ఈసారి ఫార్మర్స్ కొద్దిగా నష్టపోతున్నారు. ఇవన్నీ గమనించుకొని మీరు కూడా ఒక మంచి హృదయంతో మన ఓవరాల్ టొబాకో ఇండస్ట్రీ గుడ్ కోసము మీరు కూడా ఈ ప్రైజెస్ ఇంక్రీజ్ చేయాలని నేను కూడా అందరినీ ఇంకోసారి మనవి చేస్తా ఉన్నాను. అవసరం ఉంటే టొబాకో బోర్డు వాళ్ళు కూడా ఈ F3 నుంచి F5 వరకు లో గ్రేడ్ టొబాకోని అవసరం ఉంటే కూడా ఇంటర్వీన్ అయ్యి ప్రైజెస్ స్టెబిలైజ్ చేసి రైతులకి నష్టం లేకుండా చేయాలని మరి మరి కోరుకుంటున్నాను. ఇంకా మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ వాళ్ళకి ఏంటంటే ఒకేసారి 3 ఇయర్స్ రిజిస్ట్రేషన్ దీనికి వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు జాయింట్ సెక్రటరీ గారికి నేను తెలియజేస్తున్నా ఫార్మర్స్ తరఫున. దాని తర్వాత కూడా టొబాకో వెల్ఫేర్ ఫండ్ కూడా ఇంకా కొద్దిగా యాక్టివ్గా ఇంకా కొన్ని ఇంకా బాగా చేయాలని మరి కోరుకుంటూ, ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న టొబాకో ఫార్మర్స్ ఇష్యూస్కి ప్రత్యేకంగా జాయింట్ సెక్రటరీ గారు ఇక్కడ వచ్చి విజిట్ చేసినారు. ప్రత్యేక ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
Tobacco industry. First of all, namaskar, and I'm very happy to be here today to witness this auction going on this auction platform. It is one of my first time, and I'm happy to see such a vibrant atmosphere here, something very new for me. In fact, the tobacco industry itself is something new. I have not been associated with it before, and I'm excited to go forward. I look after, like Vishwashree said, many tobacco boards, many commodity boards, and Tobacco Board is definitely one of the boards which is functioning very well. And the record exports that were seen last year, I think, spoke really a lot about the work being done. And I can only attribute this to the cohesiveness and the convergence and the working together of not only the Tobacco Board, but also all the stakeholders, the farmers, the growers, the traders, the exporters. Only when all stakeholders work together can a board be so successful. So congratulations to all of you. And I also want to congratulate the Tobacco Board on your 50th Jubilee year. We in the Department of Commerce, Government of India, are very keen to see the upliftment of all the farmers and growers, and whatever policies, whatever issues the Tobacco Board comes and sends to us, we are very sensitive towards it. And as you would already know, the registration period increasing, plus the Pradhan Mantri Bima Fasal Yojana also we are including now the tobacco growers also. And we are also working towards the restructuring of the Tobacco Board, so the shortages in the department will not happen anymore. So you'll have more people to, who can respond to you. So these are all the things. And let me tell you one thing. We had a meeting with, yesterday we had a sort of a discussions with the stakeholders, the traders, the growers, and all these issues were raised. The issues regarding the crop not being picked up by the traders was also raised. And we have requested the traders to please pick up these stocks and ensure, because it's a give and take. We have requested them, and let me assure you that the Tobacco Board is working very, very hard to ensure that the lot of stock which is there, which has not been picked up, will be picked up. We are already in deliberations. We have requested the traders yesterday also regarding this. I also want to actually congratulate Vishwashree on becoming the ED. I wish you all the best, and I'm sure you do a wonderful job.
And of course, the MLA here is also very concerned about all the tobacco traders and the tobacco farmers and their plight, and he's concerned that their stock should be lifted. Tobacco Board is acutely aware of all this. My one request from the ministry, and that is why I was largely here, is request that whatever crop size is going to be determined after consultation with all the stakeholders and by doing a scientific analysis, I request all the growers to please adhere to that. It is very difficult when stock crop size is already fixed, and then later on you have to increase because there is excess production. So, and this is one of the reasons I also think is the reason why your stocks are not being put up, because that people have made. And secondly, unauthorized barns which are there, that should not be, should be taken care of. So this is my thing. Wishing you all the best. Thank you for allowing me to witness this platform, and I wish you all the best. Thank you.
సమన్వయంతో ఎంతగా ముందుకెళ్తున్నారు, ఎలాంటి పని కమోడిటీ బోర్డ్స్ లో అంటే ముందుకెళ్తుందని మీ యొక్క కృషి మూలంగానే గత సంవత్సరం మంచి రేట్లు వచ్చినాయి, అలానే మంచి వ్యాపారం కూడా జరిగింది. అంటే మనకి ఎక్స్పోర్ట్ బాగా జరిగింది, గవర్నమెంట్ కూడా మంచి రెవెన్యూ వచ్చింది, రైతులు కూడా ఆదాయం పొందారు. ఇలాంటి పరిస్థితి వేరే చోట ఎక్కడా లేదు. ఇందు కారణంగానే మినిస్ట్రీ కూడా రైతులకి ఏదో ఒక విధంగా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో 3 సంవత్సరాలకు ఒకసారి రిజిస్ట్రేషన్ అనే పద్ధతిని తీసుకొచ్చారు. అలాగే మనకి క్రాప్ ఇన్సూరెన్స్ కూడా త్వరలో నిజం కాబోతుంది. మనకు పంట ఏదైనా పాడైపోతే మనకి ఇన్సూరెన్స్ రాబోతుంది. స్టేట్ గవర్నమెంట్ తోటి కలిసి కృషి చేస్తున్నాం. అలాగే మనకి ఉద్యోగస్తులు లేరు, బోర్డులో తగ్గిపోయారు. దానికి కూడా త్వరలోనే ఉద్యోగస్తుల్ని అవసరమైన మేరకు పెంచడానికి త్వరలోనే నిర్ణయం ప్రకటిస్తారని చెప్పేసి అష్యూర్ చేశారు. ఈ సందర్భంగా మేడం ఏం చెప్తున్నారంటే, నిన్న విజయవాడలో మీటింగ్ జరిగింది రైతులతోటి అలాగే వ్యాపారస్తులతోటి. దేని గురించి అంటే వచ్చే సంవత్సరం మనం ఎంత పంట వేసుకోవాలి, ఈ సంవత్సరం ఉన్నటువంటి ప్రత్యేక కారణాల దృష్టి మేడం ఏం చెప్తున్నారంటే.
దాదాపుగా 358 రూపాయలకు జంప్ అయిపోయింది. అది దృష్టిలో పెట్టుకొని రైతులు ఈ సంవత్సరం ఇచ్చిన కోటా కంటే ఎక్కువగా పండించడం జరిగింది. అందుమూలంగా మరి ఇవాళ ఇంత లేట్ డిలే జరుగుతూ ఉంది. అంటే ఇంకా ట్రేడ్ ఏం చెబుతున్నారంటే, గత సంవత్సరంలో ఇతర దేశాల్లో టొబాకో లేదు, అందువల్ల గణనీయమైనటువంటి రేటు వచ్చింది, మీకు 10 రూపాయలు ఇచ్చాం, మాకు లాభం వస్తుందండి పరిస్థితి. కానీ ఈ సంవత్సరం పరిస్థితి లేదు. ఇంటర్నేషనల్ మార్కెట్లో 500 మిలియన్లు పెచ్చుగా ఉన్నందువలన ఇక్కడ 50 మిలియన్లు పెచ్చుగా ఉన్న ఆంధ్రప్రదేశ్, అది అక్కడ ఇండియా మార్కెట్ కంటే ఇతర దేశ మార్కెట్లు చాలా ఏదో తేలిగ్గా ఉంది. ట్రేడ్ అక్కడనే కొంటున్నారండి. అది అయిపోయిన తర్వాత ఇక్కడికి వస్తారు, మీ పొగా కూడా కొంటామనేటుంది కూడా నిన్న గుంటూరు మీటింగ్లో ట్రేడ్ హామీ ఇవ్వటం జరిగిందండి. మన ఈడీ గారు, మన జాయింట్ సెక్రటరీ గారు కూడా చెప్పారు. అందువల్ల రానున్నటువంటి 20 సంవత్సరానికి ఇది దృష్టిలో పెట్టుకొని రైతుకి ఎంత ఇవ్వాలా, దాన్ని ఇచ్చిన పరిణామాల ప్రకారమే అది ఇంకొకటి చెబుతున్నాం సార్. ఇక్కడ ట్రేడు ఎంత ఉందో వాళ్ళకు రేపు 16వ తారీఖు ఫుల్ బోర్డు మీటింగ్ ఉంది గుంటూరు. అందులో వాళ్ళకు రిక్వైర్మెంట్ 2005-6కు రిక్వైర్మెంట్ ఎన్ని మిలియన్లు ఉందో అంతవరకే ఇవ్వండి. మీరు 20 మిలియన్లు ఇచ్చినా, 30 ఇచ్చినా, 50 ఇచ్చినా రైతులు మేము పండించడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే ఒకటి సార్, పంట నియంత్రణ అనేటువంటిది మీరు ఈడీ గారు చాలా గట్టిగా చర్య తీసుకోవాలి, లేకపోతే పంట తగ్గదు. ఇది దృష్టిలో పెట్టుకొని రానున్నటువంటి సంవత్సరానికి రైతులు కనీసం అది కూడా చెబుతాం, అది తక్కువ అంటే కుదరదండి, కనీసం 40 క్వింటాలు తగ్గకుండా చూడాలి. మీరు 20-30 ఇస్తే క్యూరింగ్ కెపాసిటీ బ్యాన్నీకి 40 క్వింటాలు కనుక రైతు అటు బ్రోకర్కి ఇవ్వాలి, మిగతా పచ్చాకు వాళ్ళకి ఇవ్వాలి, గిట్టుబాటు కాదు. అందువల్ల మీరు ఆలోచించుకొని కనీసం 40కి తగ్గకుండా ఇస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.